Hi friends, welcome to my channel. So ఈ రోజు మనం మాట్లాడుకోబోయే పర్సన్ పేరు అందరికీ తెలుసు, ఈ వ్యక్తి అందరికీ తెలుసు, Most wanted terrorist. So ఇప్పటి నుంచి కాదు, ఈ వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టాడు. సో పంతొమ్మిది వందల తొంభై రెండు కాడ నుంచి ఈ వ్యక్తి మన ఇండియాకే కాదు మొత్తం వరల్డ్కి ఈ వ్యక్తి కోసం వెతుకుతున్నాయి. సో Most wanted terrorist అని అనుకోవచ్చు. మనం చాలా ప్రయత్నం చేశాం, భారతదేశం చాలా ప్రయత్నించింది ఇతన్ని పట్టుకోవడానికి. కానీ పాకిస్తాన్ ముసుగులో ఉండి పాకిస్తాన్ అండతో, ఐఎస్ఐ అండతో ఈ వ్యక్తి పాకిస్తాన్ అడ్డా కరాచీలో ఉండి ఎప్పుడు బయటికి రాకుండా ముసుగులో దాక్కున్న వ్యక్తినా. సో ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ వచ్చింది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు ఈయన గురించి ప్రస్తావన జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా ఈయన గురించి మాట్లాడుకోవాలి. సో ఈ వ్యక్తి, ఈ టెర్రరిస్టు దాదాపు రెండు వందల యాభై మందిని భారతదేశ అమాయకులని పొట్టన పెట్టుకున్న వ్యక్తి ఈ వ్యక్తి. సో మహారాష్ట్రలో, ముంబైలో ఉగ్రదాడులు జరిపి ఈ వ్యక్తి పుట్టింది మహారాష్ట్రలో, కానీ పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత బాబ్రీ మసీదు ఆ కూల్చివేత తర్వాత చాలా ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో టిఫిన్ బాంబ్స్ కానీ అట్లా దాదాపు రోడ్ల మీద, గుళ్ళలో, అక్కడ ఇక్కడ అన్ని ప్లేసుల్లో, ఫంక్షన్ హాల్స్లలో, సినిమా థియేటర్లలో దాదాపు రెండు వందల యాభై మందిని చంపిన వ్యక్తి ఇతను. సో మన భారతదేశం ఈయన్ని దాదాపు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇప్పటి వరకు వెతుకుతూనే ఉంది. సో ఈ వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టాడు కాబట్టి దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. సో ఈ వ్యక్తిని వెతుకుతూనే ఉంది. కానీ మనం ఇక్కడ రెండు వందల యాభై మందిని చంపిన తర్వాత ఈయనని Most Wanted terrorist declare చేసామో అప్పుడు దుబాయ్ పారిపోయి, దుబాయ్ నుండి మళ్ళీ వేరే వేరే దేశాలు పారిపోయి, సో ఈయన స్లీపర్ సెల్స్ ఇండియాలో కూడా ఉంటారు అని ఒక ఒక news అయితే నడుస్తుంటుంది. సో ఇక్కడ నుంచి దుబాయ్ నుండి దుబాయ్ నుండి సౌదీ, సౌదీ నుండి అలా మొత్తం తిరిగి బెస్ట్ ప్లేస్ మన భారతదేశం కానీ వేరే మొసాద్, ఇజ్రాయెల్కి సంబంధించిన మొసాద్ కూడా ఈయన వెతుకుతుంది. సో టెర్రరిస్ట్ కాబట్టి సో ఈయన ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా ఉరి తీయాలి, చంపేయాలని చెప్పేసి వెతుకుతున్నా కానీ పోయి పోయి పాకిస్తాన్లో దాక్కొట్టి కరాచీ ఐఎస్ఐ తీవ్రవాద హెడ్ క్వార్టర్స్ కరాచీలో దాక్కున్నాడు. సో దాక్కున్నా కూడా అక్కడికి ఎప్పుడు మనం అక్కడికి వెళ్ళినా కూడా దొరకడు. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమయ్యాయి. ఈయన మీద ఈయన మీద చాలా జరిమానా పెట్టినప్పుడు కూడా విఫలమయ్యాయి. ఎందుకంటే డబ్బు పరంగా కానీ అన్నీ, అంటే మన ఇండియాలో ఉన్నప్పుడే సో ఈ బాంబ్ బ్లాస్ట్లు చేయన చేయకముందే ఆ మర్డర్ కేసులు, రేప్ కేసులు, డ్రగ్స్, హవాలా, బ్లాక్ మనీని వైట్ మనీగా చేయడం, ఆ సినిమాలలో ప్రొడ్యూసింగ్ చేయడం, చాలా సినిమాలలో ప్రొడ్యూసింగ్ చేయడం, ఆ సినిమాలలో ఉన్న హీరోయిన్స్ని వాడుకోవడం, అన్నీ సకల సౌభాగ్యాలు అన్నీ ఒక చెడు పని కాదు, అన్ని చెడు పనులలో ఈయన పాత్ర అయితే ఉంది. అన్నిట్లో లీడ్ చేసి అందరినీ పెద్ద పెద్ద మినిస్టర్స్ని, ఎమ్మెల్యేస్ని, సీఎంసీ సైతం బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, వాళ్ళతో పనులు చేయించుకోవడం. రామ్ గోపాల్ వర్మ దాదాపు ఒక నాలుగైదు సినిమాలు తీశాడు. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మకి ఈ dawood ibrahim అంటే ఇష్టం. సో dawood ibrahim ఈయనే కాకుండా ఈయన వెనక ఎప్పుడు చోటా షకీల్ అని ఇంకొక టెర్రరిస్టు ఈ ఉగ్రవాదానికి హెల్ప్ చేసే వీళ్ళు. సో చోటా షకీల్ వీళ్ళంతా ఒక కరాచీలో ఉండి ఆ ప్లేస్లో ఉండి అక్కడ నుంచి వీళ్ళ ఇది కార్యకలాపాలు ఏమైనా ఉంటే ఉగ్ర కార్యకలాపాలు, వాళ్ళ మీద బాంబులు దాడి చేయడం, వీళ్ళ మీద బాంబు దాడి చేయడం, అక్కడ నుంచి ప్రీ ప్లాన్డ్గా వీళ్ళు సర్వైవ్ అవుతున్నారు. అక్కడ నుంచి స్టా గేమ్ స్టార్ట్ చేస్తారు. సో మనందరికీ తెలుసు ఈ పెహల్గామ్ అటాక్ తర్వాత ఒక్కొక్క పాకిస్తాన్ వ్యక్తికి, పాకిస్తాన్లో ఉన్న ప్రతి వ్యక్తికి, ప్రతి టెర్రరిస్ట్కి నిజంగా ఉచ్చగారిపోతుందని చెప్పుకోవాలి. సో అలాంటి వ్యక్తుల్లో ముందు ఉచ్చగార్చుకునే వ్యక్తి ఈ వ్యక్తి. ఎప్పటికైనా భారతదేశం ఇప్పుడు మన మిసైల్స్ మన పాకిస్తాన్లోకి వస్తున్నాయి, నా మీద టార్గెట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే మసూద్ అజర్ని కూడా చంపాలని చెప్పేసి టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మన ఇండియన్ ఆర్మీ అటు సైడ్ అటు సైడ్ నుండి రష్యా, అటు సైడ్ నుండి ఇజ్రాయెల్, మొసాద్ వీళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారు మసూద్ అజర్ని కూడా. సో ఇక్కడ ఎక్కడ దొరికిపోతాడు అని చెప్పేసి dawood ibrahim అయితే వేరే దేశానికి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. సో మలేషియా, థాయిలాండ్, మలేషియా థాయిలాండ్లో ఉన్న అడవులోకి వెళ్ళిపోయి ఉండొచ్చు అని ఒకటి, ఇంకొకటి మళ్ళీ దుబాయ్కి పారిపోయి ఉండొచ్చు అని ఇంకొక ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇండియా పరంగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఇంటెలిజెన్స్ అనేది రిపోర్ట్ ఇచ్చింది, ఈ పాకిస్తాన్లో ఉన్న కరాచీలో dawood ibrahim అక్కడ నుంచి పారిపోయి మలేషియా లేదా దుబాయ్, థాయిలాండ్ దగ్గరలో ఉన్న అడవిలో దాక్కొని ఉండాలి, లేకపోతే దుబాయ్లో ఒక ప్లేస్లో దాక్కొని అయినా ఉండాలి అని. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఇంకా టార్గెట్ చేస్తే, ఇంకా ఈ యుద్ధం అనేది కొనసాగితే ఖచ్చితంగా dawood ibrahim దొరికే సూచనలు ఉంటున్నాయి. ఎందుకంటే dawood ibrahim అక్కడ నుంచి పాకిస్తాన్ కరాచీ నుండి బయటికి వచ్చాడు అంటే చూడండి భయం ఎంత అంటే, ఒకప్పుడు Most Wanted terrorist అని నన్ను ఎవరు పట్టుకోలేరు, నన్ను ఎవరు నా నీడని కూడా ముట్టుకోలేరు అనుకునే వ్యక్తి ఈరోజు అదే నీడ అదే నీడని చూసి కూడా భయపడేటట్టు చేసింది మన ఇండియన్ ఆర్మీ. సో మన మిసైల్స్ శబ్దం dawood ibrahimకి వినిపించింది, అందుకే అక్కడి నుంచి పారిపోయి ఉన్నాడు అని అనిపిస్తుంది. సో ఇంకా ఇలాగే ఉంటే అని కొంతమంది ఏమంటున్నారంటే dawood ibrahim పారిపోలేదు, కరాచీలోనే ఉన్నాడు, కానీ ఈ మన ఇండియన్ ఆర్మీ ఎక్కడ టార్గెట్ చేసి పట్టుకుంటుందో, ఎక్కడ వాసన పసిగట్టి మరి ఈ dawood ibrahim దగ్గరకు వస్తుందో అని చెప్పేసి భయపడి భయపడి వెళ్ళిపోయినట్టు వాళ్ళ news అనేది పుకారు చేపిస్తున్నాడని తెలుస్తుంది. కానీ ఏదైతే అయింది, ఇంకొక ఇంకొక వారం రెండు వారాలు మాత్రం యుద్ధం కొనసాగితే ఖచ్చితంగా ఈ Most Wanted criminal దాదాపు రెండు వందల యాభై మంది అమాయకులని బస్సులలో, ఆ సినిమా హాళ్ళలో అక్కడక్కడక్కడక్కడ బాంబు పేలులు చేసి ఒక భారతదేశాన్ని ఆ టైంలో ఆ భయాందోళనకు గురి చేసిన వ్యక్తి. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే దొరికే సంకేతాలు అయితే ఉన్నాయి. సో ఇంకా మనం వేడి చూస్తే ఇంకా కొన్ని రోజుల్లో అయితే ఈయన మీద ఇన్ఫర్మేషన్ ఏమైనా రావచ్చు. ఖచ్చితంగా ఒకవేళ మన భారత ఆర్మీకి కానీ భారత బలగాలకు కానీ దొరికితే ఖచ్చితంగా మట్టు పెట్టే ఆలోచన లేకపోలేదు, ఖచ్చితంగా మట్టు పెడతారు. అలాగే అటు రష్యాకి దొరికినా, అటు ఇజ్రాయిల్ మొసాద్కి దొరికి దొరికినా కూడా ఖచ్చితంగా ఈ వ్యక్తిని అయితే చంపేయచ్చు. దాదాపు డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు, ఖచ్చితంగా దొరికే ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఒక్కసారి ఈయన మీద టార్గెట్ చేస్తే మాత్రం ఈసారి ఖచ్చితంగా ఇరవై ఐదు డెబ్బై సంవత్సరాల తర్వాత మన భారతదేశం పగ తీర్చుకోవచ్చు అనేది తెలుస్తుంది. Thank you.